సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం ఎంతో చేశాం, మా త్యాగాలను గుర్తించండి అంటూ కాకినాడ జిల్లాలో కూటమి నేతలు హైకమాండ్ నేతలకు విన్నవించుకుంటున్నారు. ఎవరి స్థాయిలో వారు తమ గాడ్ ఫాదర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. నామినేటెడ్ పదవులు ఇప్పించాలని కోరుతున్నారు.
కాకినాడ జిల్లాలో దాదాపు పది మంది నేతలు నామినేటెడ్ పదవులపై గంపెడు ఆశలు పెట్టుకున్నారు. కాకినాడ సిటీ నుంచి సీటు ఆశించారు మాజీ మేయర్ సుంకర పావని. అక్కడి నుంచి కొండబాబుని బరిలోకి దింపింది హైకమాండ్. దీంతో పార్టీ ఆదేశాల మేరకు కలిసి పనిచేయాల్సి వచ్చింది. మరోవైపు కాకినాడ రూరల్ నుంచి కటకంశెట్టి ప్రభాకర్, పిల్లి అనంతలక్ష్మి బరిలోకి దిగడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఆ సీటును పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించడంతో వారిద్దరికీ అవకాశం రాలేదు. పిఠాపురం నుంచి pawan kalyan పోటీలో ఉండడంతో టీడీపీ కోఆర్డినేటర్ వర్మకి ఎన్నికల బరిలో నిలిచే ఛాన్స్ రాలేదు. ఆయనకు ఎమ్మెల్సీ ఆఫర్ ఇచ్చింది పార్టీ. కానీ ఇచ్చిన హామీ ఎప్పుడు అమలవుతుందా అని ఎదురు చూస్తున్నారు. పెద్దాపురం నుంచి టీడీపీ తరఫున నిమ్మకాయల చినరాజప్ప, జగ్గంపేట నుంచి జ్యోతుల నెహ్రూ విజయం సాధించారు. అయితే ఈ ఇద్దరు నేతలు పార్టీలో సీనియర్లు. సామాజిక వర్గాల సమీకరణాల కోణంలో మంత్రి పదవులు లభించలేదు. అమాత్య అవకాశం వస్తుందని చివరి వరకు ఎదురు చూసినా లక్ మాత్రం కలిసి రాలేదు. అప్పుడు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు తమ కుమారులకు నామినేటెడ్ పదవుల్లో అవకాశం ఇవ్వాలని పార్టీ ముందు ప్రపోజల్ పెట్టారు. తమకు ఎలాగూ ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి వారిని అకామిడేట్ చెయ్యాలని కోరుతున్నారు. నెహ్రూ కుమారుడు నవీన్ ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గాను పనిచేశారు. రాజప్ప తన వారసుడు రంగనాథ్కి పదవి కట్టబెడతారని లెక్కలు వేస్తున్నారు. అందుకే తమకు మంత్రులుగా అవకాశం రాలేదని క్లారిటీ ఇస్తున్నారు. మరోవైపు టీడీపీ తరఫున కాకినాడ ఎంపీగా బరిలోకి దిగడానికి సానా సతీష్ గట్టిగానే ప్రయత్నం చేశారు. కానీ ఈ సీటు కూడా జనసేనకు కేటాయించారు. దీంతో జిల్లా ఎన్నికల అబ్జర్వర్గా కోఆర్డినేట్ చేసే బాధ్యతలిచ్చారు. మరోవైపు జనసేన జగ్గంపేట, పెద్దాపురం, ప్రత్తిపాడు కోఆర్డినేటర్లు తుమ్మలపల్లి రమేష్, తుమ్మల బాబు, వరుపుల తమ్మయ్య బాబులు తమకు ఏదో ఒక అవకాశమివ్వాలని కోరుతున్నారు. కూటమి తరఫున తాము పోటీ చెయ్యకపోయినా పార్టీ సూచించిన వారి గెలుపు కోసం పనిచేశామని గుర్తు చేస్తున్నారు. అందరూ నేతలు కూడా ఎవరి స్థాయిలో వారు లాబింగ్ చేస్తున్నారు. అసలు లిస్టు ఎక్కడి వరకు వచ్చింది, మొదటి ప్రయారిటీలో మనం ఉంటామా అంటూ ఆరా తీస్తున్నారు. సామాజిక వర్గాల సమీకరణాలు కలిసి వస్తాయా అని లెక్కలు వేస్తున్నారు. తమను పరిగణలోనికి తీసుకోవాలని కలిసి కోరుతున్న పరిస్థితులు ఉన్నాయి. త్యాగానికి గుర్తింపు వస్తుందని ద్వితీయ శ్రేణి నేతల దగ్గర చెబుతున్నారు. త్వరలోనే మనకి మంచి రోజులు వస్తాయని తమను కలిసిన క్యాడర్కి అడిగినా అడగకపోయినా చెప్పేస్తున్నారు. మనం పడ్డ కష్టం వృధా పోదని త్వరలోనే ప్రోటోకాల్ వచ్చేస్తుందంటున్నారు. ఎన్నికల్లో తమ పనితీరు పార్టీ అగ్రనేతల ముందు ఉంచుతున్నారు.
ఎలాగైనా మిస్ అవ్వకుండా చూడాలని ఒకటికి పదిసార్లు నొక్కి వక్కాణిస్తున్నారు. మొత్తానికి కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత జరుగుతున్న తొలి పదవుల పందారంలో త్యాగరాజులు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. ఎక్కడో తేడా కొడుతుందో ఏమోనన్న భయంతో పట్టు వదలకుండా విజయవాడ చుట్టూ చక్కర్లు కొడుతూ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి పెద్దలు ఎవరికి అవకాశం ఇచ్చి పట్టం కడతారో చూడాలి.